హాయ్ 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 అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీకు కనిపిస్తుంది చూసారా, ఇది క్యాబేజీ తోట అన్నమాట. అక్కడక్కడ కొన్ని ఆకులు కనిపిస్తున్నాయి చూసారా, అవి చామదుంప. క్యాబేజీ అను చామదుంప మిక్స్ అయిపోయింది. అంటే ఇటు సైడ్ చామదుంప తోట ఉందిలేండి. ఈ క్యాబేజీ చూసారా, పూలు పూలుగా ఉంది, ఆకులు ఫ్లవర్ ఫ్లవర్లా ఉన్నాయి చూడండి. అందులో లోపల క్యాబేజీ ఉందన్నమాట. నేను చూపిస్తాను ఉండండి. కొన్ని చిన్నగా ఉన్నాయి, కొన్ని పెద్దవిగా ఉన్నాయి. కొన్ని పూలు ఇంకా కొంచెం టైం పడుతుంది. చిన్న పువ్వు, పెద్ద పువ్వు చూపెడతా ఉండండి. ఇది కనిపించేదంతా క్యాబేజీ తోట. ఇటు సైడు అటు దూరంగా కనిపించేది కొంచెం చూపిస్తాను మీకు, అది మొక్కజొన్న. ఇదిగో చూడండి, ఇది పెద్ద క్యాబేజీ. ఇది కేజీ పైనే ఉంటుంది, కేజీన్నర ఉంటుందేమో అనుకుంటున్నా. చాలా పెద్దదిగా ఉంది. అసలు ఎంత బాగుందో చూడండి క్యాబేజీ, చాలా బాగుంది చూసారా. అలా పీక్కొచ్చుకోవాలనిపించింది నాకైతే చూడగానే. తోటలో దొరికేది ఎలా ఉంటుంది చూడండి, మన షాప్లో కొనుక్కొచ్చుకునే దానికన్నా ఎంత బాగుందో అసలు అది. చూడండి, అది మొక్కజొన్న కొంచెం దూరంగా కనిపిస్తుంది చూసారా. ఇటు సైడ్ వచ్చేటప్పటికి చామదుంప చేను అనమాట ఇది. ఇది కూడా బాగుంది. ఆ దూరం కనిపించేదంతా మొక్కజొన్న, హైట్లో ఉంది చూసారా. మా పొలాలు బాగా పండుతాయండి. ఏ పంట వేసినా, ఏదైనా కూరగాయలైనా ఏదైనా పంట బాగా పండుతాయి. మా ఊరు పొలాలు మాకంత పిచ్చి పొలాలంటే అంత బాగా పండుతాయి అన్నమాట. చూసారా క్యాబేజీ? ఇంకోటి ఇది, ఇది కూడా 1 కేజీ ఉంటుందేమో. ఎంత బాగుందో చూసారు కదా. ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please please please. Thank you.